హాయ్ ఫ్రెండ్స్, మన జగిత్యాలలో ఫిష్ అక్వేరియం షాప్ ఎక్కడ ఉందో మీకు తెలుసా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎల్జీరామ్ బిల్డింగ్ వెనుక సందిలో ఉంటుంది. వీళ్ళ దగ్గర చాలా రకాల వెరైటీ ఫిషెస్ మరియు వెరైటీ వెరైటీ మోడల్స్ గల ఎక్వేరియంలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీళ్ళ దగ్గర colour widows, gold fishes, shark, harlequin, tiger barb fishes మరియు మౌలి ఫిషెస్ అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా చాలా రకాల ఫిషెస్ మరియు గ్లాస్ క్లీనర్ ఫిషెస్, ఈ విధంగా నత్తలు అందుబాటులో ఉన్నాయి. మనకు కావలసిన సైజెస్లో ఎక్వేరియంలు మనకు నచ్చిన మోడల్స్లో తయారు చేసి ఇవ్వడం వీరి యొక్క ప్రత్యేకత. ఎక్వేరియంను అందంగా తీర్చిదిద్దడానికి కావలసిన డెకరేటివ్ ఐటమ్స్ మరియు ఫిష్లకు కావలసిన ఫుడ్ కూడా వీరి దగ్గర అందుబాటులో ఉంటుంది. కావలసిన వారు సంప్రదించండి. అదేవిధంగా ఈ విధంగా మన జగిత్యాలకు సంబంధించిన చాలా విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you friends, thank you very much.
సరే.